కరీంనగర్ కలెక్టరేట్ ఎదుట కలకలం. భూ సమస్యతో దంపతుల ఆత్మహత్యాయత్నం. గంగాధర మండలానికి చెందిన మల్లేశం దంపతుల ఆత్మహత్యాయత్నం.
మిలయ్యారు ఏమైనా డాక్యుమెంట్ ఉంటే పట్టుకురావా అన్నాడు. నా రిజిస్టర్ కాపీతో పట్టుకొని పోయినా. పోలీస్ స్టేషన్లో చూతా ఇది ఏమైనా ఉంటే మల్లేశం మాట్లాడుకొని రా అని అన్నాడు. ఏం మాట్లాడుతాం సార్, భూమి విధానం మేము చేయలేము, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళవా అన్నాడు. ఎంఆర్ఓ గారి దగ్గరికి పోతే ఏ ఎంఆర్ఓ దగ్గరికి పోయినా కానీ పోయినా ఎమ్మెల్యే గారు మా చొప్పదండి కానిస్టేబుల్ సుంకే రవిశంకర్ గారి దగ్గరికి పోవుడే వాళ్ళు. అంతకుముందు ఎమ్మెల్యే దగ్గరికి బొడిగ శోభక్క దగ్గరికి పోవుడే. నేను ఎవరి దగ్గరికి పోలేదు, నేను ఒక్కటే ఉన్నా. నేను డబ్బులు పెట్టి కొనుక్కున్నా, నేను ఎవరి సొమ్ము అన్యాయంగా నేను తీసుకోలేదు కాబట్టి.
కలెక్టర్ కార్యాలయం ఎదుట పురుగుల మందుతో ఆత్మహత్యకు ప్రయత్నం. అప్రమత్తమైన పోలీసులు ప్రాణాపాయం నుంచి కాపాడిన ఘటన. జమాబందీ విషయంలో ఎంఆర్ఓ కావాలనే ఇబ్బందులు పెడుతున్నాడు బాధితుడు మల్లేశం. ఎన్ని ఫిర్యాదులు చేసినా స్పందించని అధికారులు, బాధితుల ఆవేదన. అధికారుల నిర్లక్ష్యం కారణంగానే ఈ నిర్ణయం ఆరోపణ. కలెక్టరేట్లో ఒక్కసారిగా ఉద్రిక్తత, ప్రజల్లో ఆందోళన. వెంటనే న్యాయం చేయాలి, బాధిత దంపతుల డిమాండ్.